సార్, మీరు చెప్పారు షుగర్ ఉన్న వాళ్ళలో కూడా ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి.
యా, ఉంటుంది.
కొంతమందిలో షుగర్ ఉంటుంది బట్ కంట్రోల్లోనే టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, దాని దగ్గర డైట్ కంట్రోల్లో ఉంటుంది. అలాంటి వాళ్ళలో కూడా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
యూజువల్గా అన్కంట్రోల్డ్ షుగర్స్ వాళ్ళకి very high risk, but even diabetes under కంట్రోల్లో ఉన్న వాళ్ళకి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే so by the time in literally in our country 80% of the people are having diabetes.
అవును,
Okay, and less than 50% are not under control. So uncontrolled sugars అనేది చాలా ఎక్కువ.
ఎక్కువగా.
ఓకే, అండ్ షుగర్ ఉన్న వాళ్ళలో షుగర్ ప్రాబ్లం ఒకటే ఉండదండి, బీపీ ఉంటుంది, కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీస్ ఉంటుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు one of the factor will affect. So even when your blood sugar is there, still chances of getting.
okay.
And చాలామందికి షుగర్స్లో మేము డయాబెటిక్స్లో ఏంటంటే మేము యాంజియోగ్రామ్స్ చేసినప్పుడు చూస్తాం. ఎందుకంటే వాళ్ళు ఆయాసం రావడము, లేదంటే ఛాతీ నొప్పి వస్తుందని, నడిస్తే ఛాతీ నొప్పి వస్తుందని రావడము జరుగుతూ ఉంటుంది మెజారిటీ. సో వాళ్ళలో యూజువల్గా there are different specific type of blocks ఉంటాయి. అంటే పైనుంచి కింది వరకు బ్లడ్ వెజల్స్ అన్నీ సన్నగా అయిపోతాయి.
ఓకే.
By the time you start treatment, మీరు treatment స్టార్ట్ చేసే టైంకి కానీ లేదా కంట్రోల్ అయ్యే టైంకి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయి ఉంటుంది.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు మీరు కంట్రోల్ అవ్వకముందు, షుగర్ కంట్రోల్ అయ్యే లోపలనే మీకు 60% 70% బ్లాక్స్ ఉన్నాయనుకోండి, చిన్న ఈవెంట్ చాలు ఫ్యూచర్లో. అంటే షుగర్ కంట్రోల్లో ఉన్న బీపీ పెరిగినా, లేదంటే స్ట్రెస్లో ఉన్నా, లేదంటే ఒక ఇన్ఫెక్షన్ వచ్చినా, హార్ట్ రేట్ పెరిగిపోయినా, ఇట్లా ఏదో ఒక ఫ్యాక్టర్ వచ్చినా హార్ట్ అటాక్ కానీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
అవును.
సో షుగర్ కంట్రోల్తో పాటు healthy life style and other risk factors ఏమన్నా ఉంటే అవి కంట్రోల్లో పెట్టుకుంటే తక్కువ ఛాన్స్ ఉంటుంది. అంటే అందరికీ అలానే ఉంటుందని చెప్పలేం. షుగర్ ఉన్న వాళ్ళల్లో నార్మల్ అంటే నార్మల్ వెజల్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఆ!
అంటే స్ట్రిక్ట్ కంట్రోల్ అంటే ఇనిషియల్గానే ఫస్ట్ నుంచి స్ట్రిక్ట్ కంట్రోల్ ఉండాలి. అంటే కొన్ని ఇయర్స్ అంతా కంట్రోల్లో లేకుండా ఫైనల్గా కంట్రోల్ అయ్యింది కదా అనుకుంటే ముందంతా డ్యామేజ్ జరిగిపోయి ఉంటుంది.
అవును. అవును.
సో when ever మీకు షుగర్ ఉందని తెలిసినప్పటి నుంచి మీరు స్ట్రిక్ట్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కంట్రోల్ అయిన చాలామంది ఒక క్వశ్చన్ కూడా అడుగుతుంటారు, సార్ షుగర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నాం కంట్రోల్ అయింది కదా, ట్యాబ్లెట్స్ తగ్గిస్తారా అని.
ఓకే.
మీరు ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారు కాబట్టి కంట్రోల్లో ఉంది.
ఓకే.
ఓకే, ఇప్పుడు ట్యాబ్లెట్స్ తీసేస్తే ఏమవుతుంది, మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది.
మళ్ళీ ముందుకే వస్తుంది.
సో మీకు ట్యాబ్లెట్లు తీసేయాలి ఆర్ తగ్గించాలన్నప్పుడు ఏంటంటే strict diet patterns, strict regular exercise, ఇవన్నీ ఫాలో అయినప్పుడు డెఫినెట్లీ మీకు ఆ నీడ్ లేదు, ఇన్ని మెడికేషన్స్ వాడాల్సిన నీడ్ లేదంటే definitely we can reduce the drugs.
Okay.
But ఈ స్ట్రిక్ట్ లైఫ్ స్టైల్ లేకుండా మనము షుగర్ ట్యాబ్లెట్స్ తగ్గించాలంటే మళ్ళీ షుగర్ లెవెల్స్ అనేది స్పైక్ అవుతుంది, అది మళ్ళీ మోర్ డ్యామేజ్ అనేది కాజ్ చేస్తుంది.
Okay.
Okay, So mostly diabetes అనేవాళ్ళు compare to non diabetes, sugar లేని వాళ్ళతో పోలిస్తే కంట్రోల్ ఉన్న అన్కంట్రోల్డ్ ఉన్నా కానీ హై రిస్క్లోనే ఉంటారు ఎప్పటికి కూడా.
Okay. ఓకే.
ఓకే, అది
బీపీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళలో కూడా ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయా సార్?
వస్తే బీపీ ఉంటాయండి. బీపీ 1 in 3 persons BP are under diagnosed. ఇప్పుడు మనం 5 మంది ఉన్నాం ఇక్కడ, ఎవరికొకరికి ఉండొచ్చు బీపీ.
హ్మ్. హా!
అంటే ముగ్గురులో ఒకరికి బీపీ తెలియదు, ఉందని తెలియదు.
అవును. అవును.
బై the time తెలిసే లోపల బ్రెయిన్ స్ట్రోక్స్ రావచ్చు, హార్ట్ స్ట్రోక్స్ రావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే.
సో ఇవి అన్ని ఆర్గాన్స్ని ఎఫెక్ట్ చేస్తాయి. బీపీ, షుగర్ అనేటివి ఒక గుండెనే కాదు, మిగతా ఆర్గాన్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. చాలామంది కిడ్నీ పేషెంట్స్ సడన్గా హై బీపీ అంటే ఎవరు చెక్ చేయించుకోరు కదా రెగ్యులర్గా.
అవును.
That's why రెగ్యులర్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అవునవును.
ఒకసారి ఇప్పుడు గవర్నమెంట్ hospitals ఉన్నాయి, లేదంటే క్లినిక్స్ ఉన్నాయి, చాలానే ఇప్పుడు అవైలబిలిటీ వచ్చేసింది.
అవునవును. హ్మ్.
లేదంటే ఇంట్లో బీపీ మానిటర్ పెట్టుకొని ఆటోమేటిక్ ఇంకోరు వచ్చి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంట్లో కనెక్ట్ చేసుకొని చూసుకున్నా మనకు బీపీ ఉందా లేదా తెలిసిపోతుంది.
అవసరం లేదు.
సో అప్పుడప్పుడు అనేది ఈ బీపీ మెజర్మెంట్, షుగర్ టెస్టింగ్ అనేది కంపల్సరీ చేయించుకుంటూ ఉండాలి.
హ్మ్.
అంటే ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి because of our life style.
హ్మ్. అవును. Life style.
So ఇవి చెక్ చేసుకోవడం వల్ల మనం జాగ్రత్త పడి మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనమాట.
అవును.
సో బీపీ ఉన్న వాళ్ళు కూడా మోస్ట్లీ హార్ట్ అటాక్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్స్, కిడ్నీ ఫెయిల్యూర్స్ అనేది చాలా ఎక్కువ రేట్స్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఒకరిలో ముగ్గురు బీపీ ఉందనేది అండర్ డయాగ్నోస్డ్ ఉంది.
అవును.
ఆల్మోస్ట్ ఏవైతే హార్ట్ అటాక్స్ వస్తున్నాయో, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయో, వీళ్ళల్లో 55% మందికి బీపీ ఉంటుంది.
Okay.
Okay, and BP almost 12% deaths cause చేస్తుంది.
ఆహా!
Okay, that much significant. And BP వల్ల ఈవెన్ మన మెయిన్ బ్లడ్ వెజల్ అయోర్టా ఉంటుంది, అది కూడా లైక్ రప్చర్ అయ్యే, డిసెక్షన్స్ అయ్యే, అన్కంట్రోల్డ్ ఉంటే మన బ్రెయిన్లో హెమరేజ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా lot of complications.
Okay.
So BP అనేది మనం ఇంట్లోనే చెక్ చేసుకోవచ్చు because of availability of technology nowadays. ఇప్పుడు అంతా స్మార్ట్ వాచ్లలో కూడా బీపీ వస్తున్నాయి తొందరలో, ఇంతవరకు రాలేదు, but future generation all watches are coming with everything, heart rate monitor, blood pressure, oxygen saturation.
హ్మ్. తెలుస్తుంది. అవును. హ్మ్. హ్మ్.
You can use the technology and stay healthy.
okay. అవును. అవును.
Availability ఉన్నప్పుడు you have to use the technology and stay healthy.
ఉపయోగించు.
So BP కూడా ఇలాంటివి డెఫినెట్లీ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది కాజ్ చేస్తుంది.
okay. హ్మ్. చాలా మందిలో హై బీపీసే కాకుండా లో బీపీస్ కూడా ఉంటూ ఉంటాయి కదా సార్. వాళ్ళలో కూడా అవకాశం ఉంటుందా?
అంటే low BP is different entity అండి.
హ్మ్.
ఓకే, హై బీపీ అంటే యూజువల్గా నార్మల్ is 120/80 అంటాం, అంటే పైన సిస్టోలిక్ కింద diastolic.
హ్మ్. ఆ!
More than 130/85 is abnormal. More than 140/90 is called stage 2.
okay. Oh!
Okay, stage 3 అంటే more than 180/120.
హ్మ్. హ్మ్.
So ఇవి మన staging of BP levels.
Okay.
Okay, so border line అంటే normal border low level of normal BP అంటే 90/60.
హ్మ్.
సో పైన 90 ఉండడం, కింద if it is less than that, less than 90/60 ఉంటేనే మనం లో బీపీ అంటాం.
హ్మ్. అవును.
బట్ ఈ బార్డర్ లైన్ బీపీ అనేది కొందరిలో ఉండొచ్చు. యూజువల్లీ ఫీమేల్స్ సన్నగా ఉన్న వాళ్ళల్లో, వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళల్లో ఇలా బీపీ అనేది లోవర్ లెవెల్స్ ఉండొచ్చు.
హ్మ్.
ప్రెగ్నెన్సీలో కూడా కొంచెం బీపీ అనేది లో లెవెల్లో ఉండొచ్చు.
హ్మ్.
సో కొందరిలో ఇది నార్మల్ వేరియంట్, అంటే it's not low BP is not border line BPs are normal variant.
okay. హ్మ్.
Low BP అనేది డిఫరెంట్ కాజెస్, లైక్ ఇప్పుడు ఏదన్నా హార్ట్ అటాక్, హార్ట్ వీక్ ఉండడం కానీ, హార్ట్ ఫెయిల్యూర్ ఉండి హార్ట్ వీక్ ఉండడం కానీ, లేదా ఇప్పుడు వామిటింగ్స్, డయేరియాలు అయిపోయినప్పుడు ఫ్లూయిడ్ లాస్, బ్లడ్ మన బాడీలోంచి ఫ్లూయిడ్ లాస్, డిహైడ్రేషన్ ఉన్నప్పుడు బీపీ అనేది తగ్గుతుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, then ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇలా చాలా కారణాలు ఉంటాయి లో బీపీ అనే దానికి.
ఓకే.
సో అది మనం చూసుకోవాలి, దేనివల్ల. ఒకవేళ నిజంగానే లో బీపీ ఉందంటే ఏమైనా ప్రాబ్లం ఉందనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
బట్ యూజువల్గా అయితే లో బీపీ అనేది ఉండదు.
Okay.
Okay, until unless some problem is there, low BP అనేది ఉండదు.
ఓకే.